అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్ పీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. Lesson number 5, వాస్తుశాస్త్రం. ప్రహరీ గోడలకు గృహము గోడలకు మధ్య ఖాళీ స్థలం ఎంత వదిలే గృహము కట్టాలి, ఎత్తు పల్లములు కూడా ఏ విధంగా ఉండాలనే నియమం తెలుసుకోండి. మీరు ఇవన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో ఉంటాయి, మీరు తెలుసుకోండి. ఇంకా ఇంకా వివరాలు ఏదైనా కావాలంటే తదుపరి వీడియోలో కూడా నేను ఇస్తాను. ఒక్కొక్క చిన్న చిన్న బిట్టు కూడా నేను ఇస్తున్నాను. మీరు శ్రద్ధగా ఈ ఫండమెంటల్స్ నేర్చుకోండి, మీకు ఫ్యూచర్ భవిష్యత్తు బాగుంటుంది. మీ సొంత గృహం మీరు నిర్మాణం చేసుకునేటప్పుడు ఎవరి సహాయ సహకారాలు లేకుండా చేసుకోవచ్చు. ఓం గ్లం గంగణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్ పీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. Voice of BSK Prasad Siddhanti channel ద్వారా ఈ రోజుని వాస్తుశాస్త్రం 5th lesson మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. అయితే ఇంతకుముందు 4 లెసన్స్ అయ్యాయి. ఈ లెసన్స్ ఫస్ట్ వినేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, తర్వాత తర్వాత అలవాటు అవుతుంది. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ యొక్క లెసన్స్ అన్నీ కూడా మన జ్ఞాపకం పెట్టుకున్నట్టయితే మన వాస్తుశాస్త్రం మన అరిచేతిలో ఉంటుంది. వేళ్ళ మీద టిప్స్ లెక్క పెట్టుకోవచ్చు. ఇంక ఇందులో చాలా చాలా రహస్యాలు ఉన్నాయి. మూలమట్టం వేయటం ఎలాగా, మూలమట్టం అంటే మేస్త్రులు వేస్తారు. అయితే అది మూలమట్టం వేయటం వాళ్ళు ఎల్ టైపులో ఉండే యొక్క ఇనప మూలమట్టం కానీ చెక్క మూలమట్టం కానీ వేస్తారు. కానీ కొన్ని కొన్ని చోట్ల అది తప్పు వస్తుంది. అందుకే పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం మూలమట్టం ఎలాగ వేయాలో చూసుకున్నట్టయితే నైరుతి మూలమట్టం మనం కోణం సరిపెట్టుకుంటే అక్కడి నుంచి భుజాలు బాగుంటాయి, ఈశాన్యం బాగుంటుంది, అగ్ని నైరుతి వాయు అన్నీ బాగుంటాయి. అప్పుడు చాలా చక్కగా ఉంటుంది. లెక్కలు కూడా కొలతలు కూడా సమానంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. బిల్డింగ్ కూడా స్టాండర్డ్గా ఉండే అవకాశం ఉంది. దాని తర్వాత గుమ్మాలు ఎన్ని సంఖ్య కావాలి, కిటికీలు ఎన్ని సంఖ్య కావాలి, అరమాలు ఎన్ని సంఖ్య కావాలి, వెంటిలేటర్ల కౌంటింగ్లోకి వస్తాయా రావా. దాని తర్వాత ఏంటంటే ఆక్సిజన్ మనకి వచ్చే ప్రాంతం ఏంటి, కార్బన్ డైఆక్సైడ్ మన వదిన గాలి వెళ్ళే ప్రాంతం ఏంటి, దాని మీద సెప్టిక్ టాయిలెట్స్, తర్వాత ఏమో సెప్టిక్ పిట్ ఎక్కడ ఉంటుంది, సెప్టిక్ ల్యాబొరేటరీస్, ఇలా చాలా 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 విషయాలు మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అన్నీ నేను ఒక్కసారిగా చెప్పడానికి ప్రయత్నం చేయొచ్చు, కానీ అది మీ బుర్రలో ఎమడదు. అంతా కన్ఫ్యూజన్ స్టేజ్లోకి వెళ్ళి మళ్ళీ వీడియో మొట్టమొదటి చివరి వరకు చూడాల్సి వస్తుంది. ఏది ఏమైనప్పటికైనా సరే మీరు ఇది ప్రయత్నం చేయండి. కనీసం ఏంటంటే ఈ యొక్క కాలమాన పరిస్థితుల ప్రకారంగా ప్రతి సిటీ కూడా, ప్రతి విలేజ్ కూడా టౌన్ అయిపోతుంది, టౌన్ అల్లానేమో సిటీ అయిపోతుంది, సిటీలో కార్పొరేషన్ అయిపోతుంది.
కార్పొరేషన్ వల్ల ఇంకా ఇంకా పెద్ద సిటీస్ అయిపోతున్నాయి. దీనివలన ఈ యొక్క సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు తక్కువ, వాళ్ళ గురించి చాలా దూరభారాల నుంచి తీసుకుని రావాలి. వాళ్ళకి సమయాభావం, మీకు ధనాభావం ఎన్నో ఉన్నాయి. కాబట్టి కొంచెం ఫండమెంటల్స్ అని మీరు తెలుసుకున్నట్టయితే, ఫస్ట్ ప్రికాషన్స్ మీరు తీసుకున్నట్టయితే తర్వాత మెయిన్ ఆ సిద్ధాంతి గారు వచ్చి మీకు చూస్తారు. అయితే గర్భాలు కట్టడం అవి మీకు ఎలాగ రాకపోవచ్చు, తర్వాత మీ ఎత్తులన్నీ ఎలాగ రాకపోవచ్చు. అందుకు మీకు కొంతవరకు తెలిసినట్టయితే ఆయన సపోర్ట్ తీసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికైనా సరే ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు కూడా ప్రతి సబ్జెక్టు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కారణం దూరభావాల వలన అయినట్టయితే ఇక్కడ మనం ఈ రోజున మనం చెప్పుకునేది ఎత్తుపల్లాలు ఓపెన్ ప్లేస్లను. ఓపెన్ ప్లేస్ అన్నట్టయితే మనకి ఇక్కడ మనకి ప్రహరీ గోడ అని మనం అనుకున్నాము. ఇంటి స్థలానికి ప్రహరీ గోడ ఉంది. ప్రహరీ గోడ లోపల బిల్డింగ్ అన్నది ఉంటుంది. అంటే బిల్డింగ్కైనా ప్రహరీ గోడకైనా అదే బిల్డింగ్కి తర్వాత మనకేమో కాంపౌండ్ వాళ్ళకి మెయిన్ ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఆ ఓపెన్ ప్లేస్ ఎక్కడ ఎంత ఉండాలి అని నేను చెప్తున్నాను. అంటే పూర్వకాలం నుంచి కూడా చెప్పుకుంటూ పూర్వకాలంలో ఎలా ఉండేదో చెప్తున్నాను. ఇప్పుడు అది ఇంప్లిమెంట్ అవ్వదు కాబట్టి ఎలా వదలాలో అన్నది కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. కారణం ఏంటంటే ఇప్పుడు ప్రతిదీ కూడా గజం 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు ఆ యొక్క రేటు పలికింది. అంత వదిలేయాలంటే మేము ఇన్ని లక్షలు, ఇన్ని లక్షలు, ఇన్ని కోట్లు రోడ్డు మీద పంపేయాలా అని జనాలు అడుగుతున్నారు మమ్మల్ని. కాబట్టి నేను వివరంగా చెప్తాను చూడండి. ఏది ఏమైనప్పటికైనా సరే మన స్థలానికి ప్రహరీ గోడకి ఓపెన్ ప్లేస్ లేనిది ఇల్లు కట్టడానికి మంచిది కాదు. కారణం ఏంటంటే ఈ యొక్క ఇదే ఈ విధంగా కట్టినట్టయితే గృహం అంటాము. అదే కానీ అవతల గోడ యువతల గోడ జాయింట్ వాల్స్ పెట్టి కట్టినట్టయితే దాన్ని ఖండగృహము అంటాము. ఖండగృహం మనకి అనవసరం. ఖండగృహం అంటే అపార్ట్మెంట్ అన్నమాట. అంటే రెండు గృహాలు కలిపి ఒక ఇల్లు, దానిలో ఒక అపార్ట్మెంట్ అన్నమాట. ఆ విధంగా లెక్కలోకి వస్తుంది. కాబట్టి మనం ఎక్కడ ఎంత వదలాలి అన్నది చెప్పుకున్నాము. అంటే ఎక్కువగా మనం తూర్పేసి ఇల్లు అనుకుందాం. తూర్పుని ఎక్కువగా ఖాళీ స్థలం వదలాలి ఇంటికి, పడమని తక్కువ ఖాళీ స్థలం వదలాలి. తర్వాత దక్షిణాన్ని ఏమో తక్కువ ఖాళీ స్థలం వదలాలి, ఉత్తరాన్ని కూడా ఎక్కువ ఖాళీ స్థలం వదలాలి. అంటే ఆ యొక్క పడమర ఖాళీ స్థలం వదిలిన దానికంట కొంచెం ఒక 9 అంగుళాలు ఎంతో దక్షిణాన్ని ఖాళీ స్థలం తక్కువ వదలాలి. దాని తర్వాత అక్కడ తూర్పుని ఖాళీ స్థలం పడమర ఖాళీ స్థలం కంట ఎక్కువ వదలాలి. తర్వాత పడమర ఖాళీ స్థలం కంటే ఉత్తర ఖాళీ స్థలం కూడా ఎక్కువ వదలాలి. అంటే టోటల్గా మనం చూసుకున్నట్టయితే పడమర తక్కువ ఖాళీ స్థలం వదలాలి, తర్వాత తూర్పుని ఎక్కువ ఖాళీ స్థలం వదలాలి. అంటే పడమర కంటే ఎక్కువగా వదలాలి. ఆ నెక్స్ట్ దక్షిణం ఖాళీ స్థలం తక్కువ వదలాలి, ఉత్తరం ఖాళీ స్థలం ఎక్కువగా వదలాలి. అయినట్లయితే ఈ ఖాళీ స్థలం కూడా చాలామంది అంత వదిలేస్తున్నారు ఎందుకండి అని అంటున్నారు. ఒకటి, మీకు ఎదటి వాళ్ళ వాస్తు దోషం మీకు ఇంప్లిమెంట్ అవ్వకుండా ఉంటుంది. మీ యొక్క మీరు భోజనం చేస్తూ ఉంటారు. భోజనం చేస్తే మీకున్న అవతల వ్యక్తికిను ఒక ఇటు ఒక అడుగు ఒక అడుగు తేడాలో మీరు కంచం పెట్టుకుని భోజనం చేస్తారు. మీరు మెతుకులు అవతల కంచంలో పడవు, అవతల వాని యొక్క మెతుకులు మీ కంచంలో పడవు. అప్పుడు ఏంటంటే శుచి శుభ్రత, నియమనిష్టలు, అతని వల్ల మీకు ఏదైనా వైరస్ వచ్చే అవకాశం ఉండదు. అదేవిధంగా మీరు అలా కాకుండా బఫే డిన్నర్ లాగా ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు ప్లేట్లు పుచ్చుకుంటూ తిరుగుతుంటే, ఆ తిరుగుతూ మళ్ళీ మాట్లాడుతుంటే వాళ్ళు తిన్న అన్నం వాళ్ళ మెతుకులు మీ కంచంలో పడైన సందర్భాలు చాలా చాలా ఉన్నాయి. కానీ అటువంటి సమయంలో ఇలా ఎందుకు చేశాను అడగలేము. కారణం అవతల అతను చాలా పెద్ద వ్యక్తి, సెలబ్రిటీస్. మనం ఆ సెలబ్రిటీస్ కోపం తెప్పించలేము, తెప్పించి మనం బతకలేము. అందుకే ఏం చేయాలంటే మనం అటువంటి దానికి బఫే డిన్నర్కి వెళ్ళనే వెళ్ళకూడదు. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ యొక్క ఖాళీ స్థలాలు ఏవి వదలకుండా ఆ యొక్క పక్క ఇంటి గోడలకు ఆంచుకుని మనం కట్టేసినట్టయితే పక్క ఇంటి దోషాలు మనకు కంపల్సరీగా పడతాయండి. మనం ఎంత శాస్త్ర ప్రకారంగా ఇల్లు కట్టుకున్నప్పుడైనా సరే ఈశాన్యంలోనేమో పూజ గది, ఆగ్నేయంలో వంటగది, నైరుతిలో పడక గది, వాయవ్యంలోనేమో చిల్డ్రన్ బెడ్రూము, ఇన్ని కూడా శాస్త్ర ప్రకారం కట్టామండి. కానీ మాకు అనుకూల వాతావరణం రాలేదు. ఆ సిద్ధాంతి గారు మమ్మల్ని మోసం చేశారు, ఆ బ్రాహ్మణులు మమ్మల్ని మోసం చేశారు, ఆ పండితులు మమ్మల్ని మోసం చేశారు అనే వాపోవటం నేను చాలామంది దగ్గర చూశాను. కానీ సిద్ధాంతి గారు తప్పు కాదు, అంటే బ్రాహ్మణులు తప్పు కాదు, ఆ పండితుల యొక్క తప్పు కాదు. అది తప్పు అన్నట్టయితే ముందర వాళ్ళు చెప్తారు, చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ వదులుకుంటే కట్టుకోండి అని. కానీ మనకి స్థలాభావం వల్ల మీరు అడ్జస్ట్మెంట్ చేయండి, మేము కట్టుకోలేమండి అంటాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బెడ్రూమ్ గోడ పెట్టి కట్టుకోండి పోనీ అంటారు. అంటే మీకు పడమరని ఖాళీ స్థలం లేకుండా, దక్షిణాన్ని ఖాళీ స్థలం లేకుండా కట్టుకున్నట్టయితే అది వాస్తు ప్రకారంగా నష్టం. రెండోది ఇంకొకటి ఏంటంటే మీకు ఖాళీ స్థలం ఉండి దానికి షేడ్స్ అన్ని పడి అన్నీ అయినట్టయితే మీకు అక్కడ వర్షం వచ్చినప్పటికైనా సరే ప్రహరీ గోడ పాడైతే అవ్వచ్చు, కానీ ఇంటి గోడలు ఎప్పుడు పాడవవు. ఇంటి గోడలకి చెమ్మ ఉండదు. ఎప్పుడైతే చెమ్మ ఉండదో అలమార్లకి చెమ్మ ఉండదు. అలమార్లకి చెమ్మ ఎప్పుడైతే ఉండదో మీ బట్టలు, విలువైన డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెడబెట్టి పాడవు. చూడండి ఎంత ఉందో. ఇది సైన్స్ ప్రకారం చేశారు మన వాళ్ళు. లేదా అన్నట్టయితే ఏదో వాళ్ళు నోటికి వచ్చినట్టు వాస్తుశాస్త్రం గురించి చెప్పారా? మీరు ఆలోచన చేయండి. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేశారు. అన్నీ కూడా రాబోయే తరాలకి మంచి కలగజేసే ఉద్దేశంతో పూర్వం పండితులందరూ కూడా రాశారు. అంటే చుట్టూరా కూడా మనము ఓపెన్ ప్లేస్ వదలాలి. ఆ ఓపెన్ ప్లేస్ ఎంత వదలాలన్నది కూడా నేను చెప్పాను. అయితే పూర్వకాలంలో ఓపెన్ ప్లేస్ ఎంత వదిలేవారు అన్నట్టయితే ఇప్పుడు సపోజ్ తూర్పు నుంచి పడమర వరకు అంటే ఉత్తరం భుజం 45 అడుగులు ఉంది అనుకుందాం. 45 అడుగులు ఉంది అనుకుంటే అందులో 9వ భాగం పిశాచ భాగం అనేవారు. 9వ భాగం పిశాచ భాగం అంటే 45 డివైడెడ్ 9 అంటే 5 అడుగులు. అంటే పడమరని కంపల్సరీగా 5 అడుగులు వదలాలి. తర్వాత తూర్పుని పిశాచ భాగం కంటే ఎక్కువ వదలాలన్నారు. అంటే 5 అడుగుల కంటే ఎక్కువ, 5.5 కానీ 6 అడుగులు కానీ వదలచ్చు అన్నారు. అంటే పూర్వం వాళ్ళు ఇది పిశాచ భాగం అనేటప్పటికల్లా మనము కంపల్సరీగా ఆచరిస్తాము అన్న భావంతో వాళ్ళు మనకు చెప్పారే కానీ వాళ్ళని మనల్ని మభ్యపెట్టి మనల్ని మోసం చేసి మనల్ని సర్వనాశనం చేయడానికి వాళ్ళు ఏమో కంకణం కట్టుకోలేదని నేను చెప్తున్నాను అనమాట. అదేవిధంగా దక్షిణం నుంచి ఉత్తరానికి స్థలం ఉంది, అది మీకు 54 అడుగులు ఉందనుకున్నాం. అంటే ఏంటంటే ఈ యొక్క పడమర భుజం 54 అడుగులు ఉన్నట్టే దాన్ని 9 భాగాలు చేస్తే 9వ భాగం పిశాచ భాగం కాబట్టి దక్షిణాన్ని పిశాచ భాగం వదలాలి. అంటే అది 54 డివైడెడ్ బై 9 అంటే 6 అడుగులు కంపల్సరీగా వదలాలని వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ అలా వదలటంలో ఏం ఉద్దేశం నేను ఇప్పుడు మళ్ళీ చెప్తాను మీకు. తర్వాత ఉత్తరాన్ని పిశాచ భాగం కంటే ఎక్కువ వదలాలి అంటే ఇక్కడ 6 అడుగుల కంటే ఎక్కువ వదలాలని చెప్పారు. అంటే చూడండి, ఇప్పుడు మనం లెక్కేసుకుంటే చుట్టూరా కూడా ఓపెన్ ప్లేస్ ఉంది, మయాన్ని ఇల్లు ఉంది, ఎంత సౌభాగ్యదాయకంగా ఉంటుందండి. అయితే అలా వదలటం వల్ల మనకు ఉపయోగం ఏంటి అన్నట్టయితే, ఇది పక్కింటి వాస్తు దోషాలు మనకు పడవని నేను చెప్పాను, అది కరెక్టే. కానీ ఇంకోటి ఇంప్లిమెంట్, ఇంకోటి ఏంటంటే అంతర్గతంగా ఉండే ఒక రహస్యం ఒకటి ఉంది. పూర్వం అంతా కూడా పునాదులు తీసుకట్టేవారు. పునాదులు అన్నట్టుంటే ఇటు 4x4 కానీ 5x5 కానీ అలాగే వేసి ఒక దిమ్మ ఆకారంగా అలా కట్టేవారు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. అంటే మీరు కరెక్ట్గా ఆ ఇంటి గోడను ఆనుకుని కట్టినట్టయితే దీన్ని ఏనుగు పాదం ఒకవైపుగా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, రేపు పొద్దున్న ఈ బిల్డింగ్ కూలిపోతుంది. ఈ బిల్డింగ్ కూలిపోయినప్పుడు అవతల వానికి కానీ వేరే వాళ్ళకి కానీ నష్టం వస్తుంది. బిల్డింగ్ క్రాకులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం కంపల్సరీగా పిశాచ భాగం వదిలి ఇల్లు కట్టుకోవాలి. కానీ ఇప్పుడు మీరు అందరూ అడిగే ఒక చిన్న క్వశ్చన్ ఒకటి ఉంది. అంత 9 అడుగులు 6 అడుగులు 5 అడుగులు వదిలి కట్టుకోవాలంటే మా వల్ల అవ్వదు, బోల్డ్ కాస్ట్ ఉంది అంటారు. మీ ఇష్టం. కనీసం 2 అడుగులైనా 2 అడుగులు 3 అంగుళాలైనా పడమను వదలండి, 2 అడుగులు 3 అంగుళాలైనా దక్షిణాన్ని వదలండి, వదిలే తూర్పు ఉత్తరాల్లో ఎక్కువ వదలండి. అయితే ఈ వదలటం వల్ల మీకు నష్టం అనేది ఏమీ లేదు. కారణం ఏంటంటే తూర్పు ఫేస్కి తూర్పును వదులుతాం కదా, తూర్పు ఆగ్నేయంలో మీకు మేడమెట్లు పెట్టుకునే అవకాశం ఉంది. మేడమెట్లు కనీసం 5.5 నుంచి 6 అడుగులు ఉంటుంది. అంటే 6 అడుగులు వదలటం వల్ల మీరు ఏదైనా స్థలం నష్టపోయారా చెప్పండి? ఎందుకు ఈ యొక్క భ్రమ పడుతున్నారు, సిద్ధాంత గారు మోసం చేస్తున్నారు, మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఏం బాధ వద్దు, మీకు అక్కడ ఉంది. తర్వాత అక్కడ అదే స్థానంలో మీకు కొంచెం ఎదరగా వచ్చినట్టయితే పిట్టు, ఈ ఎర్త్ పిట్టు కూడా పెట్టుకోవచ్చు అక్కడ. అంటే ఎర్త్ పిట్టు అన్నట్టయితే కరెంటు షాక్ కొట్టకుండా ఎలక్ట్రీషియన్స్ చేస్తుంటారు. ఆ నెక్స్ట్ మీకు వాయువులోనేమో టాయిలెట్స్ పెట్టుకోవచ్చు, వాయువులో జనరల్ టాయిలెట్స్ పెట్టుకోవచ్చు, వాయువులో సెప్టిక్ ట్యాంక్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోవటానికి కనీసం మీరు 5x6 section tank కావాలి, లేదంటే 4x6 కావాలి, లేదంటేనేమో 4x4 round వరలన్నా కావాలి. అంటే దీనికి కూడా ప్లేస్ కావాలి కదా. మనం ఓపెన్ ప్లేస్ వదిలినందువల్ల మనం ఏమైనా నష్టపోయాము ఇక్కడ? ఏమి లేదే. కానీ చాలామంది బాధపడిపోతారనమాట. నెక్స్ట్ ఇక ఈశాన్య భాగంలో మనకి దీనికి పెట్టుకోవాలి, బోరు వేసుకోవాలి. బోరు వేసుకోవాలంటే బోరు వేసుకుంటానికి కూడా ఖాళీ స్థలం ఉంటుంది. అయితే ఇంటి కోణం నుంచి, ఇంటి తూర్పు ఉత్తర భుజాల కోణం నుంచి గృహం యొక్క ప్రహరీ గోడ కోణం వరకు కూడా ఐమల చూసి ఐమలకి తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ బోరు వేసుకుంటే మంచిది. అక్కడ పూర్వం సంపు కూడా కట్టుకునేవారు. సంపు అన్నట్టయితే మీకు నీళ్ళ తొట్టి అంటే మీకు కుళాయి వచ్చినప్పుడు ఆ నీళ్ళు అందులో స్టోరేజ్ చేసుకోండి. అదేమో మోటార్ ద్వారా పైకేమో ట్యాంకులోకి పంపించుకోండి. మళ్ళీ అందులోంచి వాటర్ వాడుకోవడానికి అవకాశం అనమాట. అంటే మీకు అక్కడ సంప పెట్టుకోవడానికి అవకాశం ఉంది ఓపెన్ ప్లేస్ వల్ల, సెప్టిక్ ట్యాంక్ పెట్టుకునే అవకాశం ఉంది, ఎత్తబెట్టి పెట్టుకునే అవకాశం ఉంది, కరెంట్ బోర్డు పెట్టుకునే అవకాశం ఉంది, తర్వాత జనరల్ టాయిలెట్స్ పెట్టుకునే అవకాశం ఉంది. ప్లస్ ఇదంతా ఉంది కదా, మీరు వాయువులోనేమో జనరల్ టాయిలెట్ పెట్టారు, తర్వాత ఏమో ఇక్కడేమో సెప్టిక్ ట్యాంక్ పెట్టారు, ఈశాన్యానేమో ఇది సంప పెట్టారు, బోరు పెట్టారు, ఆగ్నేయాన్ని స్టేర్ కేసు పెట్టారు. మరి నైరుతి బరువు అయిపోయిందండి అని మళ్ళీ వెంటనే మీకు ఒక క్వశ్చన్ వచ్చేస్తుంది. మనకి క్వశ్చన్లు ఎక్కువ వస్తుంటాయి, ఆన్సర్లు ఏమో తక్కువ ఉంటాయి కదా. అయితే ఆ వెంటనే క్వశ్చన్ వస్తే చాలామంది సిద్ధాంతులు, నేనా సిద్ధాంతి, నువ్వా సిద్ధాంతి, ఎందుకు నన్ను ప్రశ్నలు అడుగుతున్నావు అని అంటారు. అక్కడి నుంచి మీకు డిస్కరేజ్ వస్తుంది. నా జాతకం ఎలా ఉందో ఏంటో, గురువుగారు నన్ను ద్వేషించారు, నన్ను కోపడ్డారు, నేను ఈ ఇల్లు కట్టను మానేస్తాను, సైకలాజికల్ డిప్రెస్లోకి వెళ్తారు. అక్కడే మానసిక ఒత్తిడి వచ్చి ఆ సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఈ బాధ అంతా మీకు అనవసరం. సిద్ధాంత గారిని ఎంతవరకు అడగాలి, మీరు సౌమ్యంగా, లాలనగా, ప్రేమగా వారికి కానుకలు ఇచ్చి అడగండి, అడిగితే చెప్తారు. నెక్స్ట్ వారికి మూడు బాగోకపోతే మీరు మూడు బాగున్నప్పుడు అడగండి, ఇందులో తప్పేంది. కానీ ఇదంతా కూడా మీరు చేయలేని పరిస్థితి కాబట్టి మీకు ఈ రహస్యాలన్నీ కూడా నేను చెప్తున్నాను. కొన్ని కొన్ని సూత్రాలు మీరు కానీ అప్లై చేసినట్టయితే, ఈ సూత్రాలు కానీ మనకు తెలుసున్నట్టయితే, మనకు తెలుస్తుంది. అన్నం తినే విధానం మనకు తెలుసున్నట్టయితే ఎవరు పెట్టినా అన్నం తినగలం. అంతేగాని ఎప్పుడు 24 గంటలు అమ్మే పెట్టాలి, నేను 50 ఏళ్ళు వచ్చిన అమ్మ నోట్లో పెడితే కానీ నేను తినలేనంటే వాడికి ఎప్పుడు అన్నం తినడం రాదు, రాదు, రాదు. అదేవిధంగా ఎప్పుడు సిద్ధాంత గారే చెప్పాలి. చిన్నదాన్ని కూడా సిద్ధాంత గారు ఫోన్ చేసి ట్రింగ్ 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 అని ఫోన్ చేసి ఆవిడ వారిని అడగాలంటే ఎక్కడండి, ఎక్కడ మీ ఒక్కళ్ళ గురించేనా ఆయన జీవితంలో త్యాగం చేస్తారు? మీ ఒక్కళ్ళ గురించేనా? మనం ఏమైనా మహారాజులమా, మహారాజు పోషకులమా? ఎవరు చెప్పండి? ఏం లేదు. అందుకు మన విద్య మనం నేర్చుకోవాలి, కనీసం ఫండమెంటల్స్ అయినా మనం నేర్చుకోవాలి. అదే ఉద్దేశం కొద్దీ నేను మీకు ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మీరు ఇది స్వీకరిస్తే స్వీకరించండి, లేకపోతే నాకు ఏమీ నష్టం అన్నదేం లేదు. నేను అలా వాగుతూనే ఉంటాను, వీడియోలు పంపిస్తూనే ఉంటాను. ఎప్పుడు ఎవరు చూస్తారో కనీసం ఎన్ని లక్షల మందిలో ఒక్క వ్యక్తి ఆచరించినప్పుడు కన్నా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మటుకు నైరుతిని ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదండి. ఆ ఓపెన్ ప్లేస్లో ఎలాగంటే నైరుతిని మీకు స్టోర్ రూమ్ పెట్టుకోండి. స్టోర్ రూమ్ పెట్టుకోండి, అది ఎప్పుడు కూడా క్లోజ్ అయి ఉంటుంది. సో అది ఎప్పుడు కూడా క్లోజ్ అయి ఉంటుంది. తర్వాత ఇల్లు ఎలా ఉండాలండి, చుట్టూ ఓపెన్ ప్లేస్ ఉంది, చుట్టూనేమో పళ్ళం పెట్టారు, తూర్పు పళ్ళం తూర్పు పల్లం ఉండాలి, తర్వాత ఏమో పడమర ఎత్తుగా ఉండాలి, దక్షిణ ఎత్తుగా ఉండాలి, ఉత్తరం పల్లగా ఉండాలి. టోటల్గా ఈశాన్యం పల్లంగా ఉండాలి, నైరుతి ఎత్తుగా ఉండాలి. అయితే నైరుతి నుంచి కానీ మనం నీరు పోసినట్టయితే ఇటు నుంచి ఆగ్నేయానికి వచ్చి ఆగ్నేయం నుంచి మళ్ళీ ఈశాన్యానికి వెళ్ళాలి. అదేవిధంగా ఇటు వాయువ్యానికి వచ్చి వాయువు నుంచి కూడా ఈశాన్యానికి వెళ్ళగలిగితే అది చాలా చాలా ఉత్తమోత్తమం. అయితే చాలామంది చాలా భ్రమపడుతూ ఉంటారు, ఈ నైరుతి దక్షిణం పడమ నైరుతి ఎత్తు ఉండాలని గది ఫ్లోర్ కంట ఎత్తు పెట్టేస్తుంటారు. దానివల్ల నష్టం ఏంటి మీకు? దానివల్ల నష్టం ఏంటంటే అక్కడ వర్షం నీరు ఏదైనా వస్తే వెంటనే గదిలోకి వచ్చేస్తుంది. అది తప్పు కదా. ఎప్పుడు కూడా ఇల్లు కూర్మ పృష్ఠ భూమి ఉండాలి, అంటే తాబేలు ఆకారంగా భూమి ఉండాలి. అంటే మన ఇల్లు తాబేలు ఆకారంగా ఉండాలి. తాబేలు ఎలా ఉంటుంది? ఆ విధంగా ఉంటుంది. ఈ యొక్క ఇదంతా కూడా సెంటర్ అంతా కూడా ఎత్తుగా ఉండి చుట్టూ పల్లంగా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ఇల్లు కూడా సెంటర్లోనే ఎత్తుగా ఉండాలి, అంటే గర్భం అంతా ఎత్తుగా ఉండాలి, చుట్టూ అంతా పల్లంగా ఉండాలి. అప్పుడు వర్షం నీరు మీ ఇంట్లోకి రాదు. దాని తర్వాత ప్రతి మనుషులు కూడా ఏంటంటే హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే మీరు మెట్లు పెట్టుకోవటానికి అన్నిటికీ కూడా వీలుగా ఉంటుంది. అప్పుడు అయితే ఇక్కడ చాలామంది అంటుంటారు, ఏమంటే సిద్ధాంతి గారు మీరు ఎంత చెప్పారు బాగానుంది, మమ్మల్ని దక్షిణం పల్లంగా ఉండాలంటారు, దక్షిణం ఎత్తుగా ఉండాలంటారు, పడమర ఎత్తుగా ఉండాలంటారు, మరి ఇంటి గర్భం కంటే ఎత్తు అయిపోయింది కదా, అది ఏ విధంగా మీరు సమర్థించుకుంటారంటారు. నేను సమర్థించుకుంటాను, ఆ శక్తి నాకు ఉంది. కారణం ఏంటంటే ఈ యొక్క గర్భం కంట ఒక 6 అంగుళాలు పల్లంగా ఉండవచ్చు. ఏంటి దక్షిణం 6 అంగుళాలు పల్లంగా ఉండవచ్చు పడమర. కానీ ఇటు తూర్పు వచ్చేటప్పటికల్లా 9 అంగుళాలు పల్లంగా ఉండాలి, లేదంటే 12 అంగుళాలు పల్లంగా ఉండాలి. తర్వాత ఈ యొక్క పడమర దక్షిణం కంట ఉత్తరం, గర్భం కంటే దక్షిణం 6 అంగుళాలు పల్లంగా ఉంటే ఈ యొక్క దక్షిణం కంట ఈ యొక్క ఉత్తరం 9 అంగుళాలు కానీ 12 అంగుళాలు కానీ పల్లంగా ఉన్నట్టయితే టోటల్ 12 - 9 = 3 అంగుళాలు పల్లంగానే ఉంది కదండి మీకు. అంటే గర్భం కంట చుట్టూరా పల్లంగా ఉండాలి, తర్వాత దక్షిణం కంట ఉత్తరం పల్లంగా ఉండాలి, పడమర కంట తూర్పు పల్లంగా ఉండాలి. ఇన్ని రకాలుగా ఉంది శాస్త్రం. ఇదంతా కూడా మీరు ఈ శాస్త్రం నేర్చుకోవాలంటే చాలా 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 సులువైన మార్గం ఫార్ములా మీరు నేర్చుకోండి. ఫార్ములా వచ్చినట్టయితే మీరు ఎక్కడికైనా నేర్చు. మీరు ఒక మ్యాథ్స్ నేర్చుకోవాలంటే తెలివైన పిల్లవాడు మ్యాథ్స్ నేర్చుకోవాలంటే ఏం చేస్తాడు? ఫార్ములా నేర్చుకుంటాడు, హాయిగా ఇంట్లో పడుకుంటాడు, ఆ టీవీ చూస్తాడు, ఈ సర్కస్ వెళ్తాడు, చుట్టాలు మాట్లాడతాడు, అన్నీ క్రికెట్ ఆడతాడు, కబడ్డీ అన్నీ ఆడతాడు. కానీ పరీక్షలో వాడు నెంబర్ 1గా ఉంటాడు. కారణం అతను ఫార్ములా తెలుసు. ఎన్ని వేల ఎన్ని కోట్ల సమస్య ఇచ్చినప్పటికైనా అతను చేయగలడు. అదేవిధంగా మీరు కూడా ఫార్ములా తెలుసుకున్నట్టయితే ఎన్ని వేల ప్లాన్లైనా మీరు వేయగలరు. ఎంతమంది ఇల్లు వాస్తు చూసి అందరినీ కూడా సాటిస్ఫై చేయగలరు. అందుకు మీరు ఫార్ములా నేర్చుకోండి. ఫార్ములా చాలా సులువు. ఆ ఫార్ములా మీ బుర్రకు ఎక్కించడమే నా యొక్క ప్రయత్నం. ఎక్కించగలను లేదో నాకు తెలియదు, కానీ ఎక్కించడం నేను ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ రేపు న్యూమరాలజీ క్లాసులో మీ ముందుకు వస్తాను. అది రాహు వ్యక్తుల గురించి చెప్పడానికి వస్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
All of you, good morning. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠము విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ Siddhanti Battula Srikrishna Varaprasadarao,
voice of BSKV Prasad Siddhanti channel, 9440255669. అందరికీ కూడా మంచి కలగాలి, అందులో మనం ఉండాలి. అందరికీ కూడా ఆయురారోగ్యైశ్వర్యములు కావాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.